రేపటి నుంచి ఐపీఎల్ పద్దెనిమిదివ సీజన్ ప్రారంభం కానుంది. ఈడెన్ గార్డెన్స్ వేదికగా కోల్కతా బెంగళూరు మధ్య జరిగే మ్యాచ్తో టోర్నీకి తెరలేవనుంది. ఈ క్రమంలో టీమిండియా మాజీ క్రికెటర్ సురేశ్ రైనా ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఈ ఐపీఎల్ సీజన్లో ఐదు వందల పరుగులు చేస్తే భారత జట్టులో చోటు దక్కే అవకాశముందని అన్నాడు. ఐపీఎల్ కేవలం భారత్లోనే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు పొందిందన్నాడు. యువ ఆటగాళ్లు తిలక్ వర్మ, యశస్వి జైస్వాల్, రింకూ సింగ్కు తాను పెద్ద అభిమానినని చెప్పాడు. ఇప్పుడు వస్తున్న క్రికెటర్లు అద్భుతమైన టాలెంట్తో అంతర్జాతీయ క్రికెట్లో అడుగు పెడుతున్నారని తెలిపాడు. ఇప్పటికే చాలా మంది ప్లేయర్లు తమ టాలెంట్ను ప్రదర్శించి అంతర్జాతీయ టోర్నీల్లో సత్తా చాటారని పేర్కొన్నాడు. ఐపీఎల్లో ఒక సీజన్లో ఐదు వందల రన్స్ చేస్తే తప్పకుండా జాతీయ జట్టులో ఆడే అవకాశం వస్తుందన్నాడు. ఐపీఎల్ వంటి భారీ వేదికపై మంచి ప్రదర్శన కనబరిస్తే వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదన్నాడు. ఇక మిస్టర్ ఐపీఎల్గా పేరొందిన Raina two thousand seven T twenty world cup, two thousand eleven one day ప్రపంచకప్, two thousand thirteen champion trophy గెలిచిన భారత జట్టులో సభ్యుడు అనే విషయం తెలిసిందే.